నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి, అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు అవి అన్ని వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చెయ్యవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి, చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య భర్తకి మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధన ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు ఆ కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతుంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా, అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. ఈ అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తర్వాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఈ శని రాహు యొక్క గ్రహాల యొక్క సంయోగం వల్ల ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా విద్యార్థులను కనుక తీసుకున్నట్టయితే చదువులో ఎలాంటి ఆలస్యం చేయకుండా, పోస్ట్ పోన్ చేయకుండా ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. ఏ చదవాలి, ఏ ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఏ కాలేజీలోకి వెళ్ళాలి, ఏ క్యాంపస్కి వెళ్ళి అదే ఏ ఇంటర్వ్యూ చేసుకోవాలి, అలాంటివన్నీ ముందు ఒక ప్రణాళిక వేసుకుని కనుక ఆ ప్రకారంగా వెళ్ళినట్టయితే ఫెయిల్యూర్ లేకుండా ఉండే అవకాశం ఉంది. దీనితో పాటుగా కొంతమందికి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఒక ప్లానింగ్ లేకుండా వెళ్తున్నారు కాబట్టి ఆటంకాలు ఎదురవుతాయి, జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు ఉన్నాయి. కొంతమందికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, ఎరియర్స్ వచ్చే అవకాశం ఉంది. దాంతో పాటుగా మీకు ఇంక్రిమెంట్స్ కూడా పెరిగే అవకాశం గోచరిస్తోంది. ఆ దీంతో పాటు కొంతమంది ఆ అంటే ఉద్యోగాలు అంటే ఎక్కడంటే ఆటోమొబైల్స్ లోను రియల్ ఎస్టేట్ లోను పనిచేసే ఉద్యోగస్తులకు టార్గెట్స్ పెట్టుకుంటారు కదా, ఆ టార్గెట్స్ రీచ్ అవ్వలేని పరిస్థితి గోచరిస్తోంది. ఆ శనేశ్వరుడికి సంబంధించి రాహువుకు సంబంధించి కొన్ని కొన్ని ఇబ్బందులు మీ యొక్క ఉద్యోగ స్థానంలో మీ సహోద్యోగుల వల్ల కావచ్చు, లేదా మీ పై అధికారుల వల్ల కావచ్చు, కొంచెము డిప్రెషన్కి వెళ్ళేటట్టుగాను మనసుకి బాధ కలిగేటట్టుగాను వాళ్ళు ప్రవర్తించే తీరుని బట్టి మీరు కించపుచ్చుకునే అవకాశం కనబడుతోంది. దాన్ని మనసుకు తీసుకోకుండా జాగ్రత్తగా సంయమనంతో పాటించి ఆ మెలగితేనే అవకాశం ఉంది తప్ప లేదు అని ఎదురు తిరిగితే ఉన్న ఉద్యోగాలు పోయే అవకాశం కూడా గోచరిస్తోంది. తెలివిగా వ్యవహరించే ప్రయత్నం చేసుకోండి. తరువాత వ్యాపార వర్తక వాణిజ్య పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి కొత్త ఒప్పందాలు ఏవి చేసుకున్నా లాభాలు తెచ్చిపెడతాయి. విస్తరణకు కూడా బాగుంది. కొన్ని రకాల వ్యాపారస్తులకు మాత్రము ఆ లాభాలు రావడం మాట అటుంచిన నష్టాలు పోయే అవకాశము, కొంతమంది ఆ ఆ వ్యాపార సంస్థలు మూసివేసుకునే పరిస్థితి కూడా గోచరిస్తోంది. అది జాగ్రత్తలు తీసుకోండి. అది మీ తప్పిదం కావచ్చు, లేదు అంటే మీ ఆపోజిట్ వాళ్ళు అంటే మీ కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ మీద చెడు చేయడం కానీ, లేదా మూసేసుకునే ప్రయత్నాలు దాకా తీసుకురావడం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అవి ఏమిటి అనేది జాగ్రత్త చూసుకోండి. కొంతమందికి మీ కింది స్థాయి ఉద్యోగస్తుల వల్ల కూడా కొన్ని కొన్ని అనుకోని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ విజను, మీ యొక్క ఆ అంటే సూపర్విజను తప్పనిసరిగా, అంటే మీ చూపు, మీ తెలివితేటలు ఆ వాటి మీద పెడితేనే తప్ప మీరు బయటకు గట్టెక్కలేని పరిస్థితి. మీ కింది స్థాయి వాళ్లే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉండొచ్చు, లేదా మీ కాంపిటీటర్స్ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉండొచ్చు. చాలా అప్రమత్తతగా మీరు వ్యవహరించుకోవాలి. అయితే దీంతో పాటుగా ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో మంచి మంచి చేదు చెడు అనుభవాలు ఎదురవుతాయి. అంటే అవి మంచివి కాదు, మంచి చెడు అనుభవాలు, మంచి చేదు అనుభవాలు మీకు ఎదురవుతాయి. మీరు ఎవరినైతే నమ్మి ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఎదురు దెబ్బ తీసే ప్రయత్నము చేసే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. లేదా మీ కింది స్థాయి ఉద్యోగస్తులు, లేదా అంటే మీ మీ కింద పనిచేసే ఉద్యోగస్తులు, మీ ఇంట్లో వాళ్ళు, దాంతో పాటుగా మీరు ఎక్కువగా ఎవరినైతే నమ్ముతారో వీళ్ళు చాలా నమ్మకస్తులు అని అనుకున్న వాళ్ళు కూడా మోసం చేసే పరిస్థితి. ఆ మోసము చిన్న చితగా మోసం కాకుండా చాలా పెద్ద మోసము. అది కుటుంబ పరంగా కూడా కావచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, ధనపరంగా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబంలో ఇంకో కొంత కొన్ని కుటుంబాల్లో ఆ ఎలా ఉంటదంటే మీరు ఆ నమ్మకంగా ముందుకు వెళ్ళడము, వారికి ధన సహాయం చేయడము, లేదా సలహాలు ఇవ్వడము అలా చేసి ఆ గతంలో ఉండి ఉంటే కనుక వాళ్ళు ఎదురు తిరిగి మీ సహాయాన్ని మర్చిపోవడం కానీ, మీ ధనాన్ని తిరిగి ఇవ్వని పరిస్థితి, ఎందుకు ఇవ్వాలి అని ఎదురు తిరిగే పరిస్థితి, ఇలాంటివన్నీ అంటే వ్యతిరేక దిశగా మీరు వాళ్ళకి కనబడతారు. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. తరువాత కొన్ని వ్యాపార సంస్థల్లో ఆ నష్టాలు గోప్యంగా ఉంటాయి, బయటికి కనిపించే అవకాశం ఉండదు. కాబట్టి అవి మీరు ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోండి. మీరే స్వయంగా ఆ లెక్కలు చూడడమో లేదా ఆ ఖర్చులు బేరీజు వేసుకోవడమో కనుక చేసినట్టయితే అసలు లోతుపాతులు మీకు తెలిసొచ్చే అవకాశం ఉంది. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా ఆరోగ్యకర ఆరోగ్యం చూసినట్టయితే కనుక ఆరోగ్యంలో సమస్యలు తక్కువే కానీ కొన్ని కొన్ని కొంతమందికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు రావడము, ఆ చర్మానికి సంబంధించి లోపల అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ లో కొన్ని కొన్ని ఇబ్బంది పెట్టేటట్టుగాను, తర్వాత ఆ గుప్తమైన ఆ సమస్యలు రావడము, ఇలాంటివి కొన్ని కనపడుతున్నాయి. అవి జాగ్రత్తలు తీసుకోండి. ఆ మీకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి డాక్టర్ పర్యవేక్షణ చేసుకోండి. మరి కొంతమందికి ఎలా ఉండబోతోందంటే ఆ ఊరికూరికే పడిపోవడం కానీ, లేదంటే వాహనం మించి ఆ తూలి పడ్డం కానీ, వాహనానికి ఎదురు వెళ్ళే వెళ్ళే పరిస్థితి రావడము, రోడ్డు దాటే సమయంలోనో లేదంటే మీరు వేరే నడిచే ప్రదేశంలో కానీ ఏదైనా వాహనాన్ని ఢీకొట్టే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమంది పెద్దవాళ్ళు ఇంట్లో నడుస్తూ నడుస్తూ పడిపోయే అవకాశము, వాళ్ళని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి. ఆ దీంతో పాటు ఆ రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినిమా పరిశ్రమల్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కానీ పెద్ద విశేషంగా అయితే ఏమీ కనపట్టలేదు. ఎటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో చెయ్యకండి. మీకు చెప్పదగిన పరిహారము ఈ రాశిలో ఉండే వారికి ఆ కాలభైరవాష్టకం తప్పనిసరిగా చదవండి. దీనితో పాటు ఆ నవగ్రహ ఆలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. కుదరదు అని అనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి వడమాల సమర్పించినట్టయితే ఆ విశేషమైన ఫలితాన్ని పొందడంతో పాటు ఈ ఇబ్బందులు, ఇందాక మనం ప్రస్తావించుకున్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశము కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారం పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహు దోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన ప- పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి. నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు. ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.